ఇస్తారా అని ఒక ప్రచారం. ఒకవేళ మంగళగిరిలో ఇస్తారా? లేదంటే ఇంకో చ- అటువంటప్పుడు మళ్ళీ అక్కడున్న అభ్యర్థిని ఇంకో చోటకు మార్చడము, లేదంటే ఆయన తప్పించడమో చేయాలి కదా! అలాగ ఒక ఇరవై మంది ఉన్నారు లిస్ట్ అనేది.
ఏముండదు, అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
అయితే గీతే ఒకటి రెండు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఏదో తిరుపతిరావు యాదవ్ మైలవరం ఇచ్చారు, అతని ప్లేస్లో ముద్రబోయినకి ఇస్తారన్నటువంటి ప్రచారం ఉంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
కానీ jagan అది ప్రచారం వీళ్ళు చేసుకున్నారు, కానీ jagan కి అక్కడికేం పంపించాలని ఏం అనిపించలేదు.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే jagan chandrababu మళ్ళీ మొహమాట పడ్డాడు, నువ్వు వచ్చేసే తర్వాత నేను చూసుకుంటానులే అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పార్థసారథి పెనమలూరులో తనకి ఇస్తారనుకుని తెలుగుదేశం దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
ఆ మొక్కను తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారు, సైలెంట్గా ప్రచారంలోకి తీసుకొచ్చేసి వైసీపీ నుంచి అతను దూరం చేయించేశారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు అతని గతి లేని పరిస్థితి తెచ్చి అప్పుడు నూజివీడు నుంచి పోటీ చేయన్నారు.
హ్మ్. హ్మ్.
గత్యంతరం లేక అతను నూజివీడు నుంచి పోటీ చేస్తున్నాడు. అతనికైతే తను లేకపోతే వీళ్ళే ఇస్తారు వేరే చోట బీసీ అన్నాక, ఎందుకు ఈరు, వైసీపీని ఇస్తుంది కదా ఎందుకని చెప్పి చేయలేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవసరమైతే శుభ్రంగా మైలవరం ఇతనే పంపించుండేవాళ్ళుగా పార్థసారథిని.
అదే కదా! అవును. హ్మ్.
కాబట్టి అక్కడ సంథింగ్ తేడా కనబడుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వైసీపీలో చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీకి సం వీళ్ళు కుల సమీకరణమే కంప్లీటు. ఇప్పుడు శెట్టి బలిజ దాదాపుగా బోల్డ్ అంతమందికి ఇచ్చుకొచ్చారు, యాదవకి ఇచ్చారు, గౌడాస్కి ఇచ్చారు.
అవును. సామాజిక న్యాయం.